అందరికీ నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. నేను ఈరోజు మునక్కాయ సాంబార్ చేస్తున్నానండి. ఇలా మనము కందిపప్పు ఉడకపెట్టుకొని టూ టూ స్పూన్స్ కారం పొడి, వన్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా ఉప్పు కారం వేసుకొని రుబ్బుకొని అందులోకి ఇప్పుడు మనము కొంచెం బాయిల్ చేసుకున్న మునక్కాడలు వాటర్తో సహా ఇలా వేసుకోవాలి. ఇందులోకి మనము దీనికి సరిపడినంత చింతపండు పులుసు వేసుకోవాలి. జీలకర్ర వెల్లుల్లి ఇలా దంచి వేసుకోవాలండి తప్పనిసరిగా. అందులో ఇందులో కొంచెం మెంతి పొడి, ఇది కూడా తప్పనిసరి వేసుకోవాలి. మనం ఎలాంటి సాంబార్ మసాలా వాడకున్నా కూడా మనకు ఈ పప్పు చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి ఎంత కలిసేలా కలుపుకోవాలి ఇలా. దీన్ని ఇప్పుడు ఒక మనము టెన్ మినిట్స్ బాయిల్ చేసుకొని తాలింపు పెట్టుకోవడమే. ఇందులోకి ఒక పచ్చిమిర్చి, కాస్త కొత్తిమీర వేసుకొని మనం ఇది బాయిల్ అయ్యే వరకు మరగపెట్టుకోవాలండి. ఇప్పుడు చూడండి మునక్కాయ సాంబారు చాలా మంచిగా మరుగుతుంది కదండి. ఇందులోకి మనం ఇప్పుడు తాలింపు వేసుకుందాము. ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని ఇలా పోపు వేసుకోవాలండి. చాలా టేస్ట్గా ఉంటుంది సాంబార్ మనకు. తప్పనిసరిగా మీరు కూడా ఇలా ట్రై చేయండి. నేను చెప్పిన ఈ మెంతి జీలకర్ర పొడి తర్వాత వెల్లుల్లి మనం మరిగేటప్పుడు దంచి వేసినాం అనుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఏ సాంబార్ మసాలా వేసుకోకున్నా కూడా అవి షాప్లో దొరికేవన్నీ చాలా రోజులు నిల్వ ఉన్నాయి కాబట్టి అంత ఫ్రెష్ కాదు. మనం ఇంట్లోనే దొరికే ఇలాంటి వాటితో ఫ్రెష్గా సాంబార్ చేసుకుంటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. చూడండి, మీరు కూడా ఇలా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.